పోవన్ గారుతో హరిహరి వీర్మల్లు ఎలా ఉంది పాపం ఆయనతో చేయటం అయిపోయింది ఎలా అసలు ఒకప్పుడు దాని నా నా ట్రెండ్ స్టార్ట్ అయిపోయింది నన్ను ట్రోల్ చేసే ట్రెండ్ వన్స్ అప్ ఎ టైం బట్ ఇది ఈ ఆ డైరెక్టర్ గారు నేను ఏం రివీల్ చేయలేను డైరెక్టర్ ఇస్ అ వెరీ గుడ్ ఫ్రెండ్ ఆఫ్ మైండ్ ఆయనతో నేను ఫస్ట్ సినిమా సినిమాటిక్ వర్క్ ఆయనతోనే స్టార్ట్ చేశాను నేను చాలా మీకు లీక్స్ ఇస్తున్నాను కానీ మీకు ఏంటంటే ఇది ఒక పజిల్లా ఉంటుంది బోల్డ్ నెక్స్ట్ వన్ వీక్ టెన్ డేస్ మంచి ఆర్టికల్స్ వస్తాయి సో ఈజ్ అ ఫ్రెండ్ అండ్ తను అడగడం జరిగింది ఆ తర్వాత నేను అనుకున్నాను కూడా నేను పాటలు నాకు నటన నీ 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 సొత్తుగా ఐ మీన్ నీ వల్ల కాదు అని ఎవరన్నా అంటే తప్ప నేను పాటలు చేయడానికి ఇష్టపడను బేసిక్గా ఏ సినిమాలోనే ఎవరైనా పాట అడిగితే క్యారెక్టర్ లేదా అని అడుగుతాను అనమాట నాకు యాక్టింగ్ అంటే అంత నచ్చేసింది టు ఐ రియలీ లవ్ పర్ఫార్మింగ్ సో ఆ పాట చాలా బ్యూటిఫుల్ సాంగ్ నేను చాలా వెయిట్ చేసి వెయిట్ చేసి ఎప్పుడు ఏదో ఒకటి రిలీజ్ అవుతుంది అనుకునే టైంలో అయినా పవన్ కళ్యాణ్ గారు పాలిటిక్స్కి వెళ్ళిపోవడం అండ్ హిజ్ హిజ్ ఎంటైర్ పర్పస్ ఆఫ్ లైఫ్ చేంజ్డ్ మేబీ ఇట్ వాస్ దేర్ బట్ మనకి కొంచెం లేట్గా నాకు లేట్గా అర్థమైంది అండ్ ఐఎమ్ సో ప్రౌడ్ టుడే దట్ దాట్ ఐ గాల్ టైమ్డ్ మెమరీ విత్ ఆర్ వినో విత్ చీఫ్ చెప్పొచ్చని చెప్పారా మీకు ఎవరన్నా నాకు భయం నేను చెప్పా నాకు చివాట్లు పడతాయి మా సోర్ నుంచి ఇక వేరే వాళ్ళతో మాట్లాడ మన సినిమా గురించి ఇటు దిస్ ఇస్ యాంకర్ రాజ్ ఫ్రమ్ ఇట్ టీవీ హలో ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాట్స్ డిఫరెంట్ రోల్లో వస్తున్నారు అండ్ ట్రైలర్ కూడా చాలా బాగుంది థ్యాంక్ యూ సో ఈ రోజుల్లో ఏమంటారు అంటే మంచి గుమ్మం దాటేలోపు చెడు ఊరంతా అంటారు సో మంచి చెప్పాలంటే ఎవరు పెద్దగా ఇంట్రెస్ట్ చూపించరు సో దీంట్లో మీరు ఒక టీచర్ రోల్ అండ్ వెరీ కామన్ కామన్ మెన్ సో ఈ రోజుల్లో ఉన్నదాన్ని అంటే అలాంటి ప్రాబ్లమ్స్ ఒక కామన్ మ్యాన్ ఫేస్ చేయగలరని మీరు అనుకుంటున్నారా ఇప్పుడున్న సొసైటీ నేను టీచర్ అంట సైలెన్స్ సో అది కామన్ మ్యాన్ ఫేస్ చేయగలరు ఇప్పుడున్న ప్రాబ్లమ్స్ నేనేం బిలీవ్ చేస్తాను మీ పేరు మిస్ అయ్యా రాజేష్ రాజేష్ గారు నేనేం బిలీవ్ చేస్తానంటే కరెక్ట్ రైట్ అనేది ఒక్కళ్ళు చేసి మిగతా ఎవరు చేయకపోయినా రైట్ రైటే తప్పనేది అందరూ చేసి ఒకళ్ళు చేయకపోయినా అది తప్పే అర్థమైందా మీకు ఇఫ్ ఐఎమ్ ది ఓన్లీ పర్సన్ హూస్ టాకింగ్ రైట్ లైక్ ఐ యూస్డ్ ఇన్ అలాట్ ఆఫ్ సిచ్యువేషన్స్ ఇన్ మై రియల్ లైఫ్ ఐ స్టాండ్ బై ఇట్ నేను మీదే ధైర్యంగా ఎందుకు నిలబడతానంటే ఇది తప్పని నాకు అంటే నేను చేసేది కరెక్ట్ అని నాకు తెలుసు మిగతా వాళ్ళందరూ తప్పని నాకు తెలుసు కాబట్టి సో జస్ట్ బికాజ్ వాళ్ళందరూ గుంపులో తప్పు చేస్తున్నారని అది సరి అయిపోదు సో ఐ స్ట్రాంగ్లీ బిలీవ్ ఇన్ దాట్ మంత్ర ఈ సినిమాలో కూడా జస్ట్ బికాజ్ మెసేజ్ ఓరియంటెడ్ ఉందని యు నో ఇట్స్ కామన్ మీరు అడిగింది ఏంటి కామన్ వింటారా లేదా అనేదా అలాంటి ప్రాబ్లమ్స్ ని ఫేస్ చేయగలరా ఇప్పుడు ఎందుకంటే పొలిటికల్ గా చాలా పవర్స్ ఉంటాయి సో మనం థియేటర్లో చూపించింది వేరు రియల్ లైఫ్లో వేరు సో మీ ప్రాబ్లమ్స్ని మనం ఫేస్ చేయాలంటే చాలా గట్స్ ఉండాలి అండ్ మనకి బ్యాక్గ్రౌండ్ కూడా ఉండాలి అలా అని చెప్పి హీరో ఇలా గుద్దేస్తే అందరూ నలుగురు పడిపోతే నిజంగా పడిపోతారా మీరు ఆల్రెడీ గుద్దారండి ఎవరినండి అదే అంటున్నా సో వెన్ దెర్ ఇస్ యాక్షన్ సీన్ మీరు ఇలా గుద్దేస్తే నలుగురు ఎగురుతారు అవి సినిమాటిక్ లిబర్టీస్ కొన్ని ఉంటాయి బట్ మా ఎఫర్ట్ ఏదైతే ఉందో ఇప్పుడు సంపద్ నంది గారు అనుకున్నారు స్టోరీ రాసుకున్నారు ఆయన ఒక్కళ్ళే అనుకున్నారు ఆయన ప్రయత్నం ఆయన చేశారు ప్రొడ్యూసర్ గారికి ఆ డైరెక్టర్ గారికి ఇది అనుకుంటున్నాను డైరెక్టర్ గారు మాకు చెప్పారు ఆర్టిస్ట్కి ఇది అనుకుంటున్నాం సో మేము అందరం ఇట్ విల్ ఫామ్ పీపుల్ విల్ ఫాలో ఇన్ లైన్ ప్రతిదానికి డెస్టినీ అనేది ఉంటుంది సో మేము ఇదంతా శివుడాజ్ఞ లేని చీమైన కదలదా కుట్టదా అంటారు కదా ఈ సినిమా ఈ టైంకి రావాలి అని ఉంది ఈ రకంగా రావాలని ఉంది అండ్ వినేవాళ్ళు వింటారు బాగుంది అనుకునే వాళ్ళు బాగుంటారు డెఫినెట్గా నచ్చని వాళ్ళు కూడా ఉంటారు బట్ మా ప్రయత్నం మేము చాలా నిజాయితీగా చేశామని మేము బిలీవ్ చేస్తున్నాము అది మీ వరకు రీచ్ అయితే విల్ బి వెరీ నేను షూట్ చేసి నాకేం గుర్తులేదు అండ్ ట్రైలర్ కూడా నేను చూడలేదు సో బట్ మా ఇద్దరికి వీ హ్యావ్ అ వెరీ లైక్ అ వెరీ స్మాల్ లవ్ స్టోరీ సో బేసిక్లీ ఈ స్టోరీ అంతా ఇంకొక టాపిక్ పైన నడుస్తూ ఉంటుంది సో లవ్ స్టోరీ జస్ట్ దేర్ అంతే అనసూయ గారు ఇక్కడ సో ఇందాక స్టేజ్ మీద మాట్లాడుతూ మీరు అంటున్నారు కదా అంటే ఎప్పుడు ఫస్ట్ నుంచి కూడా అనసూయ అంటే బ్యూటిఫుల్ ఇట్లనే ఒక టైటిల్ ఉండిపోయింది దాన్ని మార్చడానికి ప్రజెంట్ ట్రై చేస్తున్నారు అట్ ద సేమ్ టైం రోల్స్ కూడా అట్లే సెలెక్ట్ చేసుకుంటున్నారు సో టాలెంట్స్ సో ఏ మూవీ చూసినా కూడా అంటే వస్తున్నవన్నీ కూడా ఒక సెలెక్టివ్గా తీసుకుంటున్నారు చేసినవి చెయ్యకుండా ఇట్లా డిఫరెంట్గా సో అంటే నేను ఇప్పుడు అంత బిజీగా లేను కరెక్ట్ దట్ ఈస్ ద రీజన్ సో అంటే మీకు ఎట్లాంటి రోల్స్ వస్తున్నాయి ఇండస్ట్రీ నుంచి ఎందుకు రిజెక్ట్ చేస్తున్నారు వాటిని రిపిటేషన్ ఒకటి లైక్ చాలా ఇప్పటికీ కూడా నాకు కాపు రోల్స్ వస్తున్నాయండి ఐ డోంట్ టు డూ నేను ఇప్పుడు సింబా లాంటి క్యారెక్టర్ నేను ప్రతి ప్రెస్ మీట్లో అదే చెప్తాను ఇప్పుడు ఇలాంటి క్యారెక్టర్ చేయండి అంటే నేను మళ్ళీ చేయను సో రంగమత్త లాంటి క్యారెక్టర్ నాట్ జస్ట్ తెలుగు ఇండస్ట్రీలో కాదు సౌత్ లాంగ్వేజెస్లో అన్నిట్లో వస్తున్నాయి ఐఎమ్ సో ఎక్సైటెడ్ దట్ ఒక తెలుగు అమ్మాయిగా నేను ప్రతిదే అంటే వీలైనంతగా నా యూనో ప్రతిభ చూపించాలి నా ఆర్ట్ అండ్ మై మై వర్క్ చూపించాలని చాలా ఎక్సైటెడ్గా ఉంటాను బట్ సో డిఫికల్ట్ దట్ ఐ హ్యావ్ టు రిజెక్ట్ దెమ్ బికాస్ సేమ్ అలాగే లైక్ కొన్ని నా నేను చేసిన సినిమాలవే రీమేక్స్కి కూడా అదే క్యారెక్టర్కి యూనో నన్ను రీచ్ అవ్వడం ఇలా జరుగుతున్నాయి సో ఒకటి రెపిటేషన్ చాలా వస్తున్నాయి ఇంకొకటి నా గ్లామర్ని కొంచెం యూనో ప్రొజెక్ట్ చేద్దాం అండ్ ఐ యాజ్ లాంగ్ యాజ్ ఐ కెన్ మెయింటైన్ అండి ఐ విల్ డ్రెస్ అప్ అండ్ ఐ విల్ షో దాంట్లో నాకు ఎలాంటి షేమ్ లేదు బికాస్ దిస్ ఇస్ మై బాడీ అండ్ దిస్ ఇస్ మీ నా లాగా ఎవరు లేరని నేను అనుకుంటా మీలాగ నేను ఉండను సో యాజ్ లాంగ్ ఎస్ ఐ కెన్ మెయింటైన్ అండ్ ఐ కెన్ షో ఆఫ్ ఐ విల్ దట్స్ నాట్ ద పాయింట్ బట్ దేర్ హ్యాస్ టు బీ సమ్వేర్ నాకు ఎందుకో ఎక్సైటింగ్ ఎలిమెంట్ కనిపించట్లేదు సో ప్రస్తుతం టు బీ ఆనెస్ట్ ఐ హ్యావ్ అబౌట్ సెవెన్ ఫిల్మ్స్ దట్ నేను ఫినిష్ చేసేసాను వన్ ఆఫ్ దెమ్ ఇస్ సింబా అండ్ ఆన్ గోయింగ్ అయితే మాత్రం రెండే అవుతున్నాయి ఒకటి పుష్ప అండి సో ఐఎమ్ నాట్ ఫీలింగ్ బ్యాడ్ ఐ డోంట్ నో ఎవరు ఏం ఆలోచించినా నాకు సంబంధం లేదు బికాజ్ నేను టైమింగ్ని బిలీవ్ చేస్తాను అండ్ నేను రంగమత్త చేసే టైంకి నేను ఎవరితో చెప్పలేదు ఈ మాట దట్ ఐ థింక్ ఐ స్పోక్ విత్ శివ వెళ్ళిపోయాడా అడిగేసి ఐ టోల్డ్ హిమ్ దట్ దట్ రంగమ్మత్ వచ్చి ఇంకే సినిమా రాకపోయినా ఆ ఒక్క పేరుతో నేను బాగా చేశానని నన్ను గుర్తుపెట్టుకుంటాను నేను పోయాక కూడా అదే రంగస్థలం అనే సినిమాలో రంగమంత క్యారెక్టర్ ఐ వాజ్ ఓకే ఈవెన్ ఫర్ దాట్ నేను దానికి కూడా సెటిల్ అవ్వడానికి రెడీగా ఉన్నాను సో నేను అంతే నేను కొంచెం అయితే అంటే మీలాంటి వాళ్ళు ఎక్కువగా ముఖ్యంగా తెలుగు వాళ్ళు సో తెలుగు వాళ్ళు కమర్షియల్ గా ఎక్కువగా అంటే వచ్చినప్పుడే మూవీస్ చేసేలి కొంచెం కమర్షియల్ గా మనీ ఇట్లా ఆలోచిస్తారు కదా సో మీరు అంటే ఓన్లీ క్యారెక్టర్స్ కమర్షియల్ ఎలిమెంట్ పక్కకి వెళ్ళిపోతున్నట్లు ఉంది కదా సో అట్లే మీ హస్బెండ్ కానీ ఇలా ఏమనట్లేదా ఆయన ఆయన ఎందుకు వచ్చాడు పాపం అంటే బంగారం పాపం ఆయనకి హి డెంట్ నేను ఆయన గుచ్చి గుచ్చి అడుగుతుంటాను చెప్పి ఇది ఎలా ఉంది ఇది ఎలా ఉంది అని సో హీ హీ నో సే సో అయితే ఈ మీ మూవీలో ఒక మెసేజ్ ఇస్తున్నారు కదా గ్రీన్ మీరు అడిగిన ఫస్ట్ పార్ట్ ఆఫ్ ద క్వశ్చన్ నేను మా ఆయన పేరు రాగానే డైవర్ట్ అయిపోతా ప్రతిసారి సో తెలుగు అమ్మాయిలు కమర్షియల్గా ఆలోచ అలా ఏం లేదండి ఇప్పుడు తెలుగు వాళ్ళు చాలా మంది వస్తున్నారు అంటే దీపం ఉండే కానీ ఇల్లు చక్క పెట్టుకోవాలన్నట్టు అందరూ అది సినిమాల్లోనే ఎందుకు ఇప్పుడు నాకు ఒక సినిమాలో మంచి కొన్ని డబ్బులు వచ్చాయి దాంతో నేను ఇంకేదైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటా ఆ దీపం నేను అక్కడ పెట్టుకుంటాను ఇక్కడ ఎందుకు ఇక్కడ ఎందుకు నేను పాడు చేసుకోవాలి ఓవర్ఫ్లో చేసుకుని ఇప్పుడు దీపంలో ఎక్కువ నూనె పోస్తే కూడా పోద్ది అయితే రీసెంట్లీ సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ డ్రగ్స్కి సంబంధించి మూవీస్లో ఒక మెసేజ్ ఇవ్వాలి స్టార్స్ చెప్తే బాగా పబ్లిక్ వింటారు అన్నారు సో మీ మూవీ చూస్తే కనుక గ్రీనరీకి సంబంధించి మీరు మీ మీ మూవీ నుంచి రేవంత్ రెడ్డి గారికి ఒక మెసేజ్ ఇస్తున్నట్లుగా అనిపిస్తుంది ఎందుకంటే గ్రీ గ్రీనరీని ఇంతకు ముందు ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం కొంతవరకు పెంచడం జరిగింది సో మీ సినిమా నుంచి రేవంత్ రెడ్డి గారికి గా మెసేజ్ ఇస్తున్నట్లు అనుకోవచ్చా రేవంత్ రెడ్డి గారు మన సొసైటీలో భాగమే కదా అందరికీ ఇస్తున్న మెసేజ్ మాకు కూడా ఇచ్చుకుంటున్నాం గుర్తు తెచ్చుకుండా మీరు మా ప్రొడ్యూసర్ డైరెక్టర్ గారు ఈరోజు మా అందరికీ కూడా పూలతో చెట్ల తోటలు గిఫ్ట్గా ఇచ్చారు సో ఇట్ రిమైండెడ్ మీ డెఫినెట్లీ ఓ మై గాడ్ ఐ హ్యావ్ టు హ్యావ్ మోర్ గ్రీనరీ ఇన్ మై హౌస్ అందరికీ రేవంత్ రెడ్డి గారు అనే కాదు ఆయనకి అంటే ఇఫ్ యువర్ థింకింగ్ అందులో వెతికి వెతికి పోయిన గవర్నమెంట్ అవన్నీ ఏం లేదండి మనకి చెట్లు అంటే ఆ గవర్నమెంట్ కాదు కదా ఆ వాళ్ళ నాటారని చెప్పి ఇప్పుడు లేదుగా మనకు కావాలి ఎట్లా నేను ఇట్స్ నాట్ ఇట్స్ ఫర్ ఆల్ ఆఫ్ అస్ట్ మనం అందరం ఒక కమ్యూనిటీ సొసైటీ మనందరికీ మూకుమ్మడిగా కావాల్సింది నేచర్ బిల్డింగ్స్ ఉంటే సరిపో నేచర్ ఇస్ వెరీ ఇంపార్టెంట్ యూ అట్లీస్ట్ యా లెట్స్ ప్రోగ్రెస్ మనం డెవలప్ అవుదాం ఇప్పుడు యుఎస్ అయితే వావ్ ఎంత బాగున్నాయి రోడ్స్ బిల్డింగ్స్ బలే ఉన్నాయి స్కైలైన్ బాగా అనిపిస్తుంది టుడే ఐ ఎంజాయ్ నేను ఓఆర్ఆర్ నుంచి వస్తున్నప్పుడు అరే హైదరాబాద్లో కూడా స్కైలైన్ ఉంది రాత్రి అయితే మంచి బలే అనిపిస్తుంది ఐ లైక్ ఇట్ బట్ వీ హ్యావ్ టు లెర్న్ టు బ్యాలెన్స్ ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క యుద్ధం నా అదొక యుద్ధం ఈ ఇండస్ట్రీలో ఉండి సాధించాలి మనం అంతే అనుసూకర సింబా ట్రైలర్ చాలా ఇంట్రెస్టింగ్ ఉందండి థ్యాంక్ యూ సో ఎన్విరాన్మెంట్ గురించి మీరు టచ్ చేశారు మూవీలో సో ఇటువంటి ఎన్విరాన్మెంట్ గురించి ఆల్రెడీ మూవీస్ వచ్చినాయి అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తీసుకోండి అరణ్య అని మూవీ వచ్చింది రాణ దక్కుబట్టి గారిది సో ఆ మూవీ కూడా ఎన్విరాన్మెంట్ గురించి చెప్పారు సో ఈ మూవీ ద్వారా మీరు కొత్తగా ఏం చెప్తున్నారు అంటే ఎన్విరాన్మెంట్కి అంటే ఆడియన్స్ కి రీచ్ అవ్వడానికి మేము ఈ సినిమా ద్వారా కూడా వినకపోతే మళ్ళీ తీస్తాం నాలుగు సినిమాలు వినేదాకా తీయాలి మనం అంతే సో మేడం ఇందాక అన్నట్టు ఇప్పుడు సినిమా వాళ్ళు చెప్తే ఇప్పుడు డ్రగ్స్ దాని గురించి నేను యాక్చువల్లీ క్వశ్చన్ వేరే అనుకున్నాను దానికి ఐ లవ్ టు ఆన్సర్ క్వశ్చన్ నేనే చెప్పాను ఆన్సర్ నేనే చెప్పిన సో డ్రగ్ అబ్యూస్ గురించి చెప్పాలి ఎవరైనా సినిమా వాళ్ళు సినిమా ఇస్ అందుకే అంటున్నా ఇట్స్ స్ట్రాంగ్ మీడియం ఒకప్పుడు ఏంటంటే డ్రగ్ అబ్యూస్ అనేది ఆడవాళ్ళని టీజ్ చేయడం అనేవి అన్ని విలన్లు చేసేవాళ్ళు ఇప్పుడు ఏంటంటే హీరోలు చేసేస్తున్నారు అది దౌర్భాగ్యం డెఫినెట్గా ఒకప్పుడు ఇప్పుడున్న జనరేషన్కి అంటే అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా అరే ఇట్లా ఇట్లా కొట్టేసి ఇట్లా సిగరెట్ దాగి ఇట్లా డ్రగ్స్ వేసి ఇట్లా తోపులాగా ఉంటేనే అమ్మాయిలు పడతారని ఆ అబ్బాయిలు అనుకోవడం అమ్మాయిలేమో అలాంటి వాళ్ళకే పడాలని సో సినిమా ఇస్ అ వెరీ స్ట్రాంగ్ మీడియం ఐ మైట్ ట్రిగర్ అ లాట్ ఆఫ్ స్పార్క్ హ్యూర్ బట్ ఐఎమ్ మదర్ ఆఫ్ టూ బాయ్స్ అండ్ ఐ ఆమ్ వెరీ కాన్షియస్ మదర్ ఫర్ ద సొసైటీ సో చాలా ఇంపార్టెంట్ ఎవరి చూపించాలి సినిమాలో అన్నీ ఉండాలి ఇప్పుడు కబీర్ గారి విలన్ ఆయన నా గొంతు పిసుకారు ఇప్పుడు ట్రైలర్లో అలా అని చెప్పేసి రియల్ లైఫ్లో పోతారు ఆయన విలన్ అని మనకు తెలుసు అలా చేయకూడదని మనకు తెలుసు అలాంటి క్లారిటీ ఉండాలి సినిమా మేకింగ్లో పోనీ మాకు బుద్ధి లేదు సినిమా తీసేవాళ్ళు ఆడియన్స్ కన్నా ఉండాలా మీ మీమర్స్కు ఉండాలా మీ సోషల్ మీడియా వాళ్ళకి ఏదో పర్పస్ వైఆర్ వి హియర్ ఏదో గుంపులో మే అనడం కాదు అంటే ఈ మూవీలో క్రైమ్ థ్రిల్లర్ అని ఈ మూవీలో మీరు ఫైట్ సీన్స్ చేశారు క్రై యాక్షన్ సీన్స్ చేశారు అంటే గౌతమి గారు డైలాగ్ చెప్తారు సో బయలాజికల్ మెమరీ అని చెప్పారు మీనింగ్ ఏంటి దాని గురించి అదే దట్స్ ద సూపర్ న్యాచురల్ పార్ట్ ఆఫ్ దిస్ ఫిల్మ్ వి వెరీ ఎక్సైటెడ్ ఫర్ ఆల్ ఆఫ్ యూ ఇంతకు ముందు రాని కాన్సెప్ట్ ఇది డెఫినెట్ గా దీని గురించి మాట్లాడాలి మనం

చెప్పండి అయితే క్షణంలో మీరు అప్పుడు చేసినట్టు నెగటివ్ రోలు ఇందులో కూడా కొన్ని షేడ్స్ అయితే కనిపిస్తున్నాయి అందులో అప్పటి నుంచి చూసుకుంటే ఇప్పటి వరకు సినిమాలో ఏమి చేంజ్ అయ్యాయి మీరు ఏం చేంజెస్ చూసారు మీరు చెప్పాలి మీరు అంటే మీరు కదా పర్సనల్ గా మీరు సర్వైవ్ అయితే వచ్చారు కాబట్టి సో మీ దగ్గర నుంచి వింటే బాగుంటుంది ఎస్ యువర్ రైట్ నేను సర్వైవ్ అయ్యాను చాలా విషయాలు అండ్ నేను ఇవాల్వ్ కూడా అయ్యాను పర్సనల్ గా ప్రొఫెషనల్ గా విత్ ఎవ్రీ ఫిల్మ్ నాట్ జస్ట్ మీ ఆల్ ఫస్ట్ లర్న్ ఐఎమ్ ష్యూర్ దివి ఫ్రమ్ హర్ ఫస్ట్ ఫిల్మ్ అండ్ వసిష్ఠ సింహ గారు ఫ్రమ్ ఎస్ ఫస్ట్ ఫిల్మ్ ఎవ్రీ ఫిల్మ్ వీ లర్న్ దట్ కొన్ని చేయాలి కొన్ని చేయకూడదు అండ్ ఇట్స్ వెరీ ఇంపార్టెంట్ దట్ వి పుట్ యాజ్ ఆర్టిస్ట్ వి పుట్ ఆర్ ఫుడ్ డౌన్ సేమ్ నోట్ సర్టెన్ థింగ్స్ మేక్ సర్టెన్ థింగ్స్ హ్యాపీన్ ఫర్ ద ఫిల్మ్ బికాస్ మా అందరికీ డెఫినెట్గా పర్సనల్ బ్యాటిల్స్ ఏమున్నా వీ ఆల్ విల్ కమ్ టుగెదర్ ఫర్ సినిమా బికాస్ సినిమా కంటే పెద్ద మా అందరికీ ఏం లేదు ఇట్స్ బిగర్ దెన్ ఆల్ ఆఫ్ ఫస్ట్ సో వీ స్ట్రాంగ్లీ బిలీవ్ దాట్ అండ్ వీ ఆల్ టుడే యాజ్ అ టీమ్ ఫ్రమ్ సంపత్ నంది టీమ్ వర్క్స్ అండ్ రాజ్ దాసరి ప్రొడక్షన్స్ మేమందరం వీ క వీ కేమ్ టుగెదర్ టు గివ్ అ ఫిల్మ్ సింబా డెఫ్ ఎస్ డెఫినెట్గా ఒక మెసేజ్ ఉంది కానీ చాలా ఎంటర్టైనింగ్ వేలో ఉంటుంది వీ ప్రామిస్ యూ దాట్ అండ్ ఇట్స్ క్రైమ్ థ్రిల్లర్ ఇస్ అ సీజన్ ఆఫ్ ఇట్స్ ఇట్స్ అన్ ఆల్ సీజన్ ఫ్లేవర్ అండ్ వీ హోప్ వీ ఆల్ ఎంటర్టైన్ యూ ఫ్రమ్ ఆగస్ట్ నైన్త్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ఆల్ ద గుడ్ థింగ్స్ దట్ ఈ సెట్ థ్యాంక్ యూ సో మచ్ ఇప్పుడే చెప్పారు ఆగస్ట్ నైన్త్ సేవ్ ద డేట్